దానికి రావగానే
ఆ.
అగారు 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 అగారు
ఆ.
పట్టు పట్టురా పట్టు
పట్టు పట్టురా పట్టు పట్టురా.
డాడీ. ఆహా.
ఆహా పట్టు పట్టు దొంగని పట్టుకోరా, పట్టు పట్టు దొంగని పట్టుకో. దొరికినాడు దొంగ దొరికినాడు, ఇయ్యాల షికారు లాగినాది, ఇయ్యాల షికారు లాగినాది. ఒరేయ్ ఇయ్యాల షికారు లాగింది మనకు తల్ల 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 మెరుస్తాను రా.
తల తల కట్టు.
భుజాలు భుజ కిరీటం పెట్టుకున్నాడు, అంబులు బాణాలు పట్టుకున్నాడు, మొత్తం పై అంతా సొమ్ములే ఉన్నాయి.
ఆ. ఆ. ఆ.
ఆ సొమ్ములు తీసుకుంటే మనం ఇక పదిహేను రోజులుగా ఇరవై రోజులు కళ్ళు తాగినా కూడా ఒడవై రావి. అరే తల మణికిరీటం ఉన్నది
అవును కదా?
ఆ.
అని పట్రా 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 అని పట్టి
తా- తాడు కట్టు.
అబ్బా
ఆహా.
ఇది తీసుకొని
ఆహా.
తలకున్న మణికిరీటం తీసుకొని భూషణాలు తీసుకొని మరి ఇతడు దొంగ మాకు దొరికిన ఇక సొమ్ములు ఇక వెనక రెక్కలు విరిచి కట్టి
ఆహా. ఆ. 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 ఆహా.
అదేమిటి అది బంగారమేనా?
అరే ఏం లేదు రాయి, ఏం లేదు. అరే
ఆ. ఆ.
అరే ఆ బంగారం మనకు రావాలంటే మనం తీసుకుంటే ఇప్పుడు ఆడు
ఆ. ఆ.
అరే పెద్దోడా,
ఏ ఊళ్ళకైనా పోయి అరే బంగారం ఎత్తుక పేరు అని చెప్తాడు.
ఆ.
నిజమేరా? వాడు సొమ్ములు ఇవ్వమంటే ఉత్తగా ఇస్తాడు వాడు.
ఏడు
ఈ సొమ్ములు ఇచ్చినా కూడా మళ్ళీ వచ్చే ఊరు అదే.
ఆ.
ఆ ఊళ్ళోకి వెళ్ళిపోయి దొంగలు కలిసిన సొమ్ములను తీసుకుపోయారంటే వీడు ఒక్కడు పోయి ఇరవై మందిని పట్టుకొస్తాడు.
ఇరవై మంది
ఇరవై మంది పట్టుకొస్తే మన దగ్గర ఉన్న సొమ్ములు పోతే మన ప్రాణాలు తీస్తారు.
అంతే.
కాబట్టి వీడు సొమ్ములు తీసుకొని వీడు ప్రాణం తీసుకొని రావాలరా.
సొమ్ములన్నీ మొత్తం వాని దగ్గర ఉన్నాయని గుంజుకున్నాం. అంటే దెబ్బ కొట్టినా, దెబ్బ కొట్టినా,
జయ రామ
శిశోకయ్యే పడ్డాది దేవా, అగో మండము ఓకయ్య పడ్డా దేవి.
జయ రామ జయ రామ రామ.
అంటే దెబ్బ ఎప్పుడు కొట్టామో శిరేమో ఓకే పడ్డాది,
ఆ
ఆ.
మొండెమో ఓకే పడ్డాది.
ఆ అవును.
ఉన్న సొమ్ములన్నీ తీసుకున్నాము. ఉన్న సొమ్ములన్నీ తీసుకొని అరే తాగుదాం పారగా
అరే చావుడు కాదురా, ఒక్క మాట దీన్ని పంచుకోవాలి మనిషింత.
అరే చూడరా, నీకు నీకు తెలియదు.
పోంగ పోంగ పంచుకుంటావు నీకేదానికి నీవు నువ్వు చిన్నది నీకు తెలియదు ఆగు.
ఆ? ఇంకెక్కడ పంచుతావురా, ఎప్పుడు తాగుతావు?
అరే మనము పోదాం పోయి మనము దీన్ని మనసుకొక బాగా మంచుకోవాలంటే ఉన్న బంగారం అంతా పాలకత్తది, అన్నిటి పాలకత్తది.
ఆ.
అరే ఈ ఉన్న ఆభరణాలు అయినా కానీ ఒక బంగారం అయినా కానీ అన్ని ఏడు వాళ్ళకి వచ్చినాయి.
అరే
ఏడు వాళ్ళకి వచ్చిన కొట్టున్నాం.
ఏడు వాళ్ళు పట్టుకున్నాం. మరి ఇది ఎట్లా ఎట్లయితే ఇది ఏడు ఏడు ముక్కలు అవుతుంది?
బంగారి రాసగుమ్మడి ఫలం ఇది.
అవు.
అరే దీన్ని ఏం చేద్దాం, బండ మీద బండ పెట్టి ఫలం కొడదాం.
ఎత్తెత్తానికి.
అరే అరే
ఎత్తేద్దాంరా ఎత్తేద్దాంరా.
ఆ.
అగో దేవుడు దేవుడు
అందమైన ఇది కామినా పోయినా పీడైనా పిస.
ఆవినా మోవినా పీడనా అబ్బో వెళ్ళిందిరా వెళ్ళిందిరా వెళ్ళింది
అరే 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 కొడక వెళ్ళిందా?
ఢిల్లీ ముకుడు వలిగింది బాబా వెళ్ళిందిరా ఏంది
మూతలు మూతలు అయితే వెళ్ళింది.
ఆ. ఆహా.
ఏ ఊరు
ఎవరయ్యా మీరెవరయ్యా?
ఏ ఊరు మీదున్నదయ్యా? ఎవరయ్యా మీరెవరయ్యా? ఏ ఊరు మీదున్నదయ్యా? మీకు ఊరు ఎలా, మీ పేరు ఎలా, నాతోటి తెలనయ్యా.
నాతో మీరు
ఎలా మీ పేరు మాతోటి తెలనాడవయ్యా.
ఎవరయ్యా మీ కారణం?
అమ్మా ఎంత ముద్దుకున్నదిరా, ఎంత చక్కగా ఉన్నది, ఎంత అందం ఉన్నది. ఈ మా ఊరు ఇదే ఉన్నది,
ఎవరిదా చూడలే మేము.
ఈ ఊరు మాదే ఉన్నది. ఎందుకంటే మేము ఏడుగురం దొంగలం, ఏడుగురం అన్నదమ్ములం.
అవునా?
మేము ఏడుగురం అన్నదమ్ములము.
ఆ
ఆ
ఇప్పుడు ఈ బంగారు ఫలమును ఎప్పుడు పగలగొట్టామో, ఈ బంగారు ఫలముని పగలగొట్టిన సమయంలో నువ్వు వెళ్ళావు కదా.
ఆహా, అవను.
అరే నేను చేసుకుంటున్నా,
రేయ్ దరిద్రుడా, నీకు మరదలవుతుందిరా.
మీరే నాకు మరదలు ఎట్ట అవుతురా? నేనే పెద్దోన్నే, పెద్దోనికి మరదలు అయితే అదిరా.
నేను చేసుకుంటే నీకు మరదలు కాదు. అరే నేను చేసుకుంటే నీకు మరదలు కాదారా?
అరే మరి నేను చేసుకుంటే
నువ్వు చేసుకోదా? నువ్వు చేసుకుంటే నువ్వు చేసుకుంటే వదినవుతుంది కానీ వద్దురా.
నేనే చేసుకుంటా. అరే ఇంకోడు, అరే ఇంకోడు నేను చేసుకుంటా, అరే ఇంకోడు నేను చేసుకుంటా, అరే ఇంకోడు నేను చేసుకుంటా,
ఇన్ని ఇన్ని రోజులకు
అరే నేను చేసుకుంటారా?
అరే ఇంకోడు
అగో ఆడికిద్దాం పెట్టదు అట్లా.
నీకద్దురా నేను చేసుకుంటా,
అరే నేను చేసుకుంటా.
అరే నువ్వు నువ్వే చేసుకుంటావు, చేసుకో.
ఆనికద్దురా ఇంకోనికి ఇద్దాం.
అరే అరే మీరు మనం ఏడుగురం కదా, ఏడుగుట్ల నేను చిన్నోన్ని, మీ ఆరుగురికి పెళ్ళిళ్ళు అయినాయి. నాకెందుకు చెత్తలేరురా లాజి కొడుకురాలు?
ఆహా,
నీకు కుంటి నాకు చెత్తలేరా?
ఆ నువ్వు కుంటే నువ్వేనా కుంటే ఎంకని ఆయన పేరే ఎంకడు గా ఎంకనికి ఇస్తాం మనం.
దరిద్రుడు ఉండరా.
ఆడు
వాడు ఆడు పొట్టుడనగా జిత్తులు బాగున్నారా?
ఆయనకి బాగా ఇంతమంది రాజ్యాలు తిరుగుతున్నా ఆయనకి పిల్లని ఓడియలే.
ఇయ్యరే.
ఇంత మంచి సిరికాంతరా ఆయనకి ఇస్తాం మనం.
ఓ అన్నలారా,
ఈ అమ్మాయి నాకే నాకే.
నాకే, అరే నాకేరా,
అరే నేను చేసుకుంటారా?
అరే అరే ఉండరా నువ్వు ఉత్తమకపడా.
అరే మిమ్మల్ని చంపుతా.
ఏ ఈ అమ్మాయి నాకే
ఏ నాకురా
నాకేరా?
నాకురా.
నాకురా.
ఏ పిల్ల ఎవరు చేసుకుంటావు చెప్పు.
అరే ఓ పని చేద్దాం, ఏడుగురు చేసుకుంటాం.
ఏం చేద్దాం? ఏ ఇంకా తిన్నారు అట్లానే మంచిది.
ఆహా అన్నలారా, అట్టి మాటలనవద్దు అన్నా.
అబ్బా ఎంత అందం ఉన్నదిరా.
ఎంత
ఓ అన్నాలారా, అట్టి మాటలనవద్దు
నాకే తమ్ముడు ఎందుకు చెప్పాడు? ఏమిరా ఆరు సైన్యం ఉండే.
అన్నలారా, తోడ పుట్టిన చెల్లెలను కోరా. ఓ అన్నాలారా, అన్నయ్య కాలు మొక్కుత కరణ చూడారన్నా.
ఏ కాళ్ళు వచ్చి కాళ్ళు మొక్కుతున్నావు, నువ్వు నాకే.
ఓ అన్నాలారా, మీ ఏడగురి తోడ ఒక చెల్లెననుకోని మీ తోడ అక్కననుకోని.
ఏమిటి
చేచే
మా తోడ పుట్టిందా?
మన కూడా పెరిగిందా?
మన కూడా పెరిగిందా?
మన తోడబట్టిందా?
ఏదో బంగారి రాసగుమ్మడి ఫలంలో వెళ్ళింది.
బా ఎంత అందంరా.
ఈ అమ్మాయిని చేసుకోకుంటూ ఊరుకోను నేను.
నేను కూడా చేసుకుంటురా.
ఈ అమ్మాయి నాకే, ఈ అమ్మాయి నాకే అని మేము ఏడుగురం అనుకుంటాను. ఇప్పుడు ఇంటెక్కడ పడుకుంటుందా దాగు. ఈ అమ్మాయి నాకే, ఈ అమ్మాయి నాకని ఏడుగురం అంటారా మేము. ఏడుగురం అంటే అమ్మాయి చూసి ఏమంటాంది?
అన్నలారా, ఓ అన్నలారా, మిమ్మల్ని నేను చేసుకోమన్నాను.
ఏ అన్నానద్దు, మళ్ళా అన్నా అనబడితే మళ్ళీ నేను చేసుకోవాలని పడుతుంది.
అయ్యో ఓ దొంగల,
దొంగలు కూడా కదా బావలు, బావల సయ్యా అట్లా అట్టనా నువ్వు బావల సయ్యా మరి
అవునా? మిమ్మల్ని అవునా?
నువ్వు చేసుకోకముందే ముట్టకరా, ముట్టుకుంటే మళ్ళీ నాకు మళ్ళీ పని చేయి.
మిమ్మల్ని నేను చేసుకోవనంటే నాదొక పతీక.
ఏం చేస్తావు?
ఎలాంటి ప్రతీక?
అగో చెరువు కానొస్తున్నది.
అవను
ఈ ఏడగురు మీ తుపాకులన్నీ మీ బాణాలన్నీ నా చేతికి ఇవ్వండి.
అవను.
ఆ చెర్లా మీరు ఏడగురు దొంగల దునుకండి.
అరే నాది ఇత్తా
ఎవరు ముందుగానే లేస్తారో వాళ్ళనే నీ పెళ్ళాడు.
నిజముగానా?
నిజముగా.
నిజంగానేనా?
ఈరా. అరే నాదైతే నేను ముందుకిస్తాను.
ఇగో అదినా చిన్నుని చేసుకుంటే అదినా అవుతుందిరా.
అవును
ఆడేనుక సిరి వెళ్తాడు కావచ్చు, మనకేమెరకరా చెప్పలేము.
అరే అంతేనా?
ఏడుగురము మరి ఈ తుపాకులను మరి ఈ బాణాలు నీకు ఇస్తాము.
అవును
అరే నా ఇస్తున్నారా ముందుగానే?
ఆగురా, మనం చెప్పినాక ఇవ్వాలి. ఈ తుపాకులు బాణాలు మనం ఇస్తాము.
బావు
ఇచ్చినాక మేము ఏడుగురము ఒక్కసారి చెర్ల దునుకుతాము.
అవును,
చెర్ల దునుకుతే ఎవరు లాస్ట్కు తేలుతారో వాళ్ళని లగ్గం ఆడతాం.
వాళ్ళనే లగ్గమాట.
నేను తేలంటే మంచిది, నాకు ఊపిరి ఒక రెండు గంటలైనా పడతా. ఈ అమ్మాయి దొరకాలంటే రెండు గంటలు,
అరే నువ్వు రెండు గంటలు కాదు, నేను మూడు రోజులైనా ఉంటా లోపట.
మూడు రోజులుంటే మురిగినాక తేలుతావు
మురిగిన నీళ్ళ కాదు తీర్థ కానీ నేను ముందుగా వేళ ఇగో నాది ఇస్తున్నా ఇస్తున్నా.
అంతేనా? ఇగో మా
అవునా?
ఇగో
తేలకుంటూ ఉండాలంటే బండలు కట్టుకోవాలి.
బాణాలు మరి మా తుపాకులు నీకు ఇచ్చినాం.
అవును అవును
తేలకుంటూ ఉండాలంటే బండలు కట్టుకోవాలి.
అదే నువ్వు అరే నేను ముందుగా దునుకుతా, నేను దునుకుతాను.
అరే ఆగురా, నువ్వు ఒడ్డు మీద ఉండి ఈయన్నే చూడు మా దిక్కు.
అవును అవును.
ఇప్పుడు ఇల్లు ఎవరికి ఎత్తలేకున్నావు?
నువ్వేనా?
నేనే నేను హిట్టు
నెంబర్ వన్, నెంబర్ టూ, ఏ దుక్కుదామయ్యా ఇట్టు.
హిట్టు.
దుంకినావు.
బుడుకు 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 కావేరి ఇంకా కొట్టాడు కొడతాను లోపల
ఎవరు ముందుగానే తేల్తారో?
కావేరి ముడుకున్నట్టు
ఒక్కడు లేస్తున్నాడు.
ఒక్కడు లేచి
ఆహా, లేచినోళ్ళు లేచినట్టే తుపాకుతోని కాల్చారు. ఆహా, ఓ రామ జయ రామ రాఘవ, ఓ రామ జయ రామ రాఘవ, జయ రామ రాఘవ, రామ జయ రామ రాఘవ.
నేను లేచిన ఊపిరి ఆగుతలేదు.
లేచినోన్ని లేచినట్టే ఓ రామ జయ రామ రాఘవ, వంటలా నేను కాల్చెదా రామ జయ రామ రాఘవ, వాళ్ళనేమో నేను కాల్చెదా
మళ్ళొకడు మునిగిండు, మళ్ళీ లేచిండు, మళ్ళొక్కడు మునిగిండు.
మళ్ళా కొట్టేసిండు, మళ్ళా మునిగిండు, మళ్ళా కట్టేసిండు,
పట్టరా బాగా పట్టరా నేను కాల్చరా.
మళ్ళా మునిగిండు ఒక్కడు, మళ్ళా లేచిండు.
లేచి నోళ్ళ లేచినట్టే ఏడగురు దొంగలు తప్పక తప్పిపోయారు.
ఆరుగురం ఆరుగురం లేచిన ఆరుగురిని కాల్చి పారేసింది. లేచిన లేచినట్టే.
అవును,
నా పేరుగా కుంటెంకడు.
ఇక పీడ వాస అది.
కుంటెంక నేను కుంటెంక నేను ఊకుంటున్నా, కుంటెంక నువ్వు ఊకుంటున్నా, నేను గిదాని కింద నేను ఓడిపోతానా? నేను ఎంత జిత్తుల మారి కుంటోనైనా కూడా జిత్తులోనే బాయించేది. నేను తూములకి అటు వెళ్తాను. అదేడ కాస్త సుత్తా అని ధనాదాని ధనాదాని ఈ తూములకెళ్ళి వచ్చిన ఇళ్ళకి ఆరిపోవాలి.